వచ్చింది సౌండ్. నమస్కారం, నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వనభోజన గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వనభోజన విధి కార్తీక మాసంలో ధాత్రి అంటే ఉసిరిక చెట్టు చెంత శ్రీ విష్ణు భగవానుని అర్చన, వారి పుష్ప సంఖ్యానుసారించి అన్ని అశ్వమేధ యోగాలను చేసిన ఫలమును పొందగలరు. కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు గల తోట యందు శ్రీ విష్ణువును పూజించి భక్ష్య భోజ్య పంచభక్ష పరవన్నములు నివేదించి బ్రాహ్మణులతో బంధువులతోనూ మిత్రులతోనూ భుజించవలెను. భుజించినచో కార్తీకంలో ఉసిరిక చెట్టు చెంత శ్రీ విష్ణు పూజ గావించిన సమస్త క్షేత్రముల యందు శ్రీ మహావిష్ణువు పూజించిన ఫలమును ప్రాప్తి అవుతుంది. కాబట్టి సంవత్సరంలో ఏ మాసమున యందైనా ద్వాదశ తిథి యందు తులసి పత్రిని కార్తీక మాసంలో నెల ముప్పై రోజులు కూడా ఉసిరిక పత్రిని కోయ కోసి వాటి యొక్క ఉసిరిక పత్రిని కోసి వాటి యొక్క పూజా కార్యక్రమాన్ని చేసినచో మధ్య సూక్ష్మమైనటువంటి అత్యంత వైభవోపేతమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి మార్గాన్ని పొందుతారు. ఆయురారోగ్య భోగభాగ్యములతో కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి లోనవుతారని శాస్త్రం చెబుతూ ఉన్నది. అలాగే ఈ కార్తీక మాస అనంతరం కార్తీక మాస అనంతరం ఏర్పడేటువంటి శ్రీ గోదా రంగనాథ స్వామి వారి యొక్క ఆరాధనలో కూడా మధ్యన విష్ణు యొక్క సహస్రనామార్చన కార్యక్రమం కూడా ఉసిరిక చెట్టు కింద కూర్చొని చేసిన యెడల వారికి కూడా ఆయురారోగ్య భోగ భాగ్యములు కూడా కలుగుతాయి అని శాస్త్రం చెబుతూ ఉన్నది. అలాగే ఈ యొక్క ఉసిరిక ప్రార్థన చేయటం, అలాగే ఉసిరిక చెట్టుని శ్రీ లక్ష్మీనారాయణులుగా తులసి చెట్టుకి ఈ యొక్క ద్వాదశి రోజు పూజా కార్యక్రమాన్ని చేసిన ఎడల వారికి కళ్యాణం అంటే ఉసిరిక చెట్టుకి తులసిదేవికి లక్ష్మీనారాయణ కళ్యాణం అంటారు. ఆ లక్ష్మీనారాయణ కళ్యాణ విధిని ద్వాదశి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చేసిన ఎడల వారికి అమోఘమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని చెబుతూ ఉన్నది. ఆ యొక్క ఉసిరిక చెట్టు యొక్క కిందనే కూర్చొని ఎవరైతే భోజనాదులను చేసిన ఎడల వారికి కూడా సమస్తమైనటువంటి క్షేత్రముల యందు విష్ణు చేసిన ఫలితాన్ని లభిస్తుంది అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉన్నది. అలాగే ఈ యొక్క శ్రీ గోదా రంగనాథ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాల యొక్క ఆ భాగంగా ఈ ధనుర్మాసంలో ప్రతి పేదవాడికి కూడా, పేదవాడికి ధాన్యత ధన సంపదలు లేనటువంటి వారికి పేదవాడికి అన్న సమారాధన కార్యక్రమం చేసిన ఎడల కూడా విష్ణువు యొక్క అనుగ్రహం పొందుతాడని తెలియజేస్తూ ఉంది ఈ వనభోజన మహత్యం. ఇది ఈరోజు యొక్క వనభోజన మహత్యం. అలాగే రేపు ఇంకొక విశిష్టతతో కలుసుకుందాం. శుభం. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. అలాగే నేచర్ ట్రోఫీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేచర్ ట్రోఫీ ఛానల్ అతి నేచర్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ షేరింగ్ అండ్ అబౌట్ అనేటువంటి విషయంగా మంచి మంచి విషయాలను కూడా తెలియజేస్తూ ఉన్నది. అలాగే వంద రోజులు లైవ్ అయినటువంటి సందర్భంగా ఆ యొక్క నేచర్ ట్రోఫీ ఛానల్ తరపున వంద మొక్కల్ని వితరణ చేయడానికి ప్రారంభం కంకణం కట్టుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైనా సరే ఆ యొక్క మొక్కలను ఏ మొక్కలైనా సరే కావాలంటే వారు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే కామెంట్ చేయండి. ఆ కామెంట్ ప్రకారం వారికి ఏ మొక్క కావాలో కూడా తెలియజేస్తే వారు యొక్క కమ్యూనిటీలో భాగంగా మేము మీకు నేను అందిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఎటువంటి మొక్కలైనా సరే కావాలన్నా సరే ఆ యొక్క నేచర్ ట్రోఫీ తరపున మీకు మేము అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అయిపోయిన వెంటనే కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఆ కామెంట్లో మీకు ఏ మొక్క కావాలి, ఏమిటి, ఎక్కడ అడ్రస్ ఏంటి అనేటువంటిది తెలియజేస్తే వారికి మేము ఏ మొక్క అనేటువంటిది అందజేస్తాం. ఇది నేచర్ ట్రోఫీని కామెంట్ ఇది చేయండి. అలాగే మా యొక్క ఛానల్ venu Rejeti channel ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆధ్యాత్మిక శ్రీ ఆధ్యాత్మిక చింతనతో ఈ యొక్క కార్యక్రమాలను చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని కూడా సపోర్ట్ చేయండి. నేచర్ ట్రోఫీ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ మంచి విషయాలను కూడా తెలుసుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం. స్వస్తి, శుభం,
నమస్కారం బాబు. సబ్స్క్రైబ్లు.
నమస్కారం.